ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. ఈరోజైతే నేను మా ఇంటిలో మూడవ శనివార వ్రతాన్ని ఆచరించానండి. నేను 7 శనివారాల వ్రతాన్ని సంకల్పం చేసుకొని ఉన్నాను. 2 శనివారాలను దేవుని ఆశీస్సులతో పూర్తి చేశాను. ఇప్పుడైతే మూడవ శనివార వ్రతాన్ని మా ఇంటిలో చేసుకుంటున్నాను. చూడండి, పొద్దున్నే లేచి సుప్రభాతాన్ని పెట్టుకున్నాను. టైం అయితే చూసినట్లయితే 3:20 కావస్తుంది, కానీ నేను 2:30కే లేచాను. ఆ టైంకి లేస్తేనే నాకు పూజకు కరెక్ట్గా టైం సరిపోతుందండి. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబు నిద్రలేచే లోపల నేను పూజను పూర్తి చేయాలండి. అందుకే నేను వీలైనంత త్వరగా ఎర్లీ మార్నింగ్ లేచి నేను మార్నింగ్ ఒక 7:30, 8 లోపల పూజను పూర్తి చేసేసుకుంటానండి. ఇప్పుడైతే ఇల్లు శుభ్రం చేయడానికి అన్నీ నేను సిద్ధం చేశానండి. ఆ దేవుడి యొక్క సుప్రభాతాన్ని వింటూ ఇంటిని శుభ్రం చేయాలి అండి. ఇప్పుడు చూసినట్లయితే పూజా సామాగ్రిని అంతా అక్కడ పెట్టున్నాను. పూజ సామాన్లను శుభ్రం చేయాలి అండి. ఇక్కడ చూసినట్లయితే నేను ఎప్పుడు ప్రతి మంగళవారము, శుక్రవారము పొయ్యిని పూజిస్తానండి. ఎందుకంటే మనము కిచెన్లో పొద్దున లేచి మనము భుజించేటటువంటి ఆహారాన్ని దానిపై వండుకొని తింటాము కాబట్టి, అగ్నిదేవుడు కాబట్టి ఆయనకు పూజించుకొని మొదటగా నమస్కారం చేసుకొని నేను స్టవ్ను వెలిగిస్తానండి. అదేవిధంగా ఇప్పుడైతే ఇంటిని శుభ్రం చేసేసానండి. నీట్గా బయట కూడా ముగ్గు వేసేసాను. చూడండి మా తులసమ్మ ఎలా ఉందో. నాకు ఇలా తలుపు తీయంగానే మా తులసమ్మ నాకు కనిపిస్తుంది. మాకు అటుపక్క మా ఇంటికి పై వేప చెట్టు కూడా ఉందండి. మీకు అలా ఇంటి ముందు ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసిన ఇల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. ఇక్కడ చూసినట్లయితే పూజా సామాగ్రిని శుభ్రం చేసేసానండి. అక్కడ బియ్యము, చలివిడి పిండి, దీపాలను తయారు చేయుటకు అక్కడ బియ్యాన్ని ఆరబెట్టానండి. చక్కగా చందనము, కుంకుమ బొట్లను పూజా సామాగ్రికి పెట్టానండి. ఇకపోతే పిండి దీపాలను కూడా నేను సిద్ధం చేసేసానండి. ఇక దేవుడికి అలంకరించవలసినటువంటి పూలు అవన్నీ నైవేద్యాలు అన్నింటినీ రెడీ చేసేసి చివరిగా చిత్రాన్నము చేయడానికి అక్కడ పోపు మసాలా పెడుతున్నానండి. కాకపోతే నైవేద్యాలలో దేవుడికి పోయిన వారము నేను దద్దోజనాన్ని పెట్టానండి. మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. వెంకటేశ్వర స్వామికి కుండలో పెట్టినటువంటి పెరుగన్నం అంటే చాలా ఇష్టమటండి. ఆయనకి తిరుపతిలో మనం అనుకుంటాము లడ్డు ప్రత్యేకత కదా, లడ్డును ఆయనకి నైవేద్యంగా సమర్పిస్తారేమో అని అనేసి. కానీ కొంతమందికి ఎంతమందికి ఈ విషయం తెలుసో తెలీదో నాకు తెలీదు. ఆయనకి కుండలో పెట్టినటువంటి దద్దోజనం అంటే పెరుగన్నము అంటే చాలా ఇష్టమట. అందుకని నేను పోయిన శనివారము, నేను రెండవ శనివారము ఆయనకి నైవేద్యంగా పెరుగన్నం పెట్టానండి. చూడండి, నేనైతే పూజ రూము తర్వాత దేవుడికి సంబంధించి అంత అలంకరణ మొత్తం సిద్ధం చేసేసానండి. ఇంకా నేను పూజలో కూర్చొని పూజ స్టార్ట్ చేయాలి. దేవుని యొక్క పాటలు ఎప్పుడూ నేను పెడుతూ వింటూ ఉంటానండి. చూడండి, నేనైతే ఇప్పుడు పూజ చేస్తూ ఉన్నాను. పూజలో ఒకసారి కూర్చున్న తరువాత తిరిగి పూజ అయినంత వరకు లేవకూడదటండి. పూజలో పసుపు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిదట. అలాగే నుదుటున వెంకటేశ్వర స్వామి నామాన్ని పెట్టుకొని, నొసటన కుంకాన్ని పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదట. మామూలుగా భార్య భర్త ఇద్దరూ కలిసి చేస్తే ఇంకా శ్రేష్టమట. కానీ భార్య తన భర్త యొక్క ఏదైనా ఒక వస్త్రాన్ని పైన వేసుకొని చేసినట్లయితే ఆ ఫలము ఇద్దరికీ దక్కుతుందట. నేనైతే మా వారి యొక్క చొక్కా నా పైన వేసుకొని పూజ చేశానండి. ఆయనకి కూడా ఫలం దక్కాలి కదండి. ఇలా నేను ఈ పూజలు ఇంత నిర్విఘ్నంగా చేయడానికి కారణము ఆయన కూడా అండి. నేను అడిగిన పూజా సామాగ్రి ప్రతి ఒక్కటి నాకు తెచ్చిస్తారు ఆయన. కాబట్టి నేను చేసేది ఇంకెవరి కోసమండి? నా భర్త, పిల్లలు, నా కుటుంబం, నా అన్న వాళ్ళు లక్షణంగా ఉండడం కోసమే నేను ఒక సంకల్పం చేసుకొని ఆయన వ్రతాన్ని ఆరంభించానండి. నాకైతే స్వామి పూజ అయ్యే వరకు ఎటువంటి ఆటంకం లేకుండా మహానుభావుడు నాకు పూజని పూర్తయ్యేలా ఆశీర్వదించాడండి. మా బాబు మామూలుగా లేచి అల్లరి చేస్తాడు, కానీ పూజ అయ్యేంత వరకు కూడా అల్లరి చేయలేదు. అదేనండి దైవానుగ్రహం. మనం ఎంత భక్తిగా చేస్తామో దేవుడు అంతే భక్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడండి. చూడండి, అలంకార ప్రియుడు, కలియుగ ప్రత్యక్ష దైవం. చూడడానికి నా రెండు కళ్ళు సరిపోవటం లేదండి. ఆయనను చూస్తుంటే గోవిందా గోవిందా గోవిందా. తిరుపతిలో ఉండేటటువంటి ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చినట్లుగా ఉంది కదండి. చూడండి, అక్కడ నేను వినాయకుడిని పెట్టుకున్నాను, అదేవిధంగా లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. అంటే విఘ్నేశ్వరుని పెట్టుకోవడం వల్ల పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆయన కాపాడుతాడటండి. అదేవిధంగా లక్ష్మీదేవి ఆమె కటాక్షం కూడా మనకి కావాలి కదండి. అందుకని లక్ష్మీదేవిని కూడా నేను అక్కడ పెట్టానండి. నైవేద్యములతో, దీప ధూప నైవేద్యాలతో ఆయనకు చక్కగా ఆ 5 కథలు ఉంటాయండి ఆ స్వామి గురించి. ఆ వ్రతములో 5 అధ్యాయాలను చదివి స్వామికి చక్కగా పూజను పూర్తి చేసి టెంకాయని సమర్పించి నైవేద్యాలను అన్నింటినీ పంచహారతిని కూడా ఇచ్చానండి. అక్కడ చూసినట్లయితే 5 దీపాలతో పంచహారతి ఉంది కదండి. చివరగా స్వామికి పంచహారతిని ఇచ్చానండి. చూడండి, నాకు తెలిసినంతలో, నా స్తోమతకు తగినంతలో స్వామిని నేను పూజించానండి. ఆయన నా పూజని స్వీకరిస్తాడని. మీలో ఎంతమందికి ఈ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలన్నా, ఎటువంటి బాధలు ఉన్నా స్వామికి విన్నవించుకొని ఈ పూజను చేయండి. ఇది 7 వారాలే కాదండి, ఒక వారం చేసుకోవచ్చు. మీరు అడిగినట్లయితే ఒక వీడియోలో పూర్తి వ్రత విధానము ఏ విధంగా చేయాలో నేను పెడతానండి. ఖచ్చితంగా ఈ వ్రతమును చేసుకోండి. ఏవండి, ఏదైనా మనిషికి తీరని బాధ ఉన్నప్పుడు దేవునితో చెప్పుకుంటే ఆయన అవి తీర్చకపోయినా మనము తీర్చుకునేటానికి ఒక మార్గాన్ని అయితే ఆయన ఏర్పాటు చేస్తాడండి. ఎప్పుడు కూడా పూజ రూములో కూర్చొని ఒట్టి దీపం పెట్టి రాకుండా ఆ దేవతలతో ఆ దైవాల దగ్గర మీ కోరికలను విన్నవించుకోండి, మీ బాధను చెప్పుకోండి. ఏవండి, మాట్లాడితే బొమ్మ కూడా అమ్మ అవుతుందండి, మాట్లాడకుంటే అమ్మ కూడా బొమ్మ అవుతుంది. అలా అండి, ఎప్పుడు కూడా దేవుడు మన యందు ఆశీర్వదించి ఉంటాడు. ఓం నమో వెంకటేశాయ.